Shri Guru Brahma Shri మహాగణపతి నమః. గురువు యొక్క నక్షత్ర మార్పు అనేది ఆగస్టులో జరగబోతున్నది. ఈ యొక్క నక్షత్ర మార్పు అనేది మనం గత నక్షత్ర మార్పు గురించి కూలంకషంగా వివరించడం జరిగింది. ఇప్పుడు జరుగుతున్నటువంటి మార్పు వచ్చేటప్పటికి గురు నక్షత్రం అంటే గురువు తన యొక్క నక్షత్రం ప్రస్తుత నక్షత్రం వచ్చేటప్పటికి శుక్రుడి యొక్క నక్షత్రమైనటువంటి రోహిణి నక్షత్రంలో శత్రుస్థానంలో ఉన్నాడు. ఈ యొక్క స్థానం నుంచి తన యొక్క మార్పు అనేది జరగబోతున్నది. కుజుడు నక్షత్రమైనటువంటి మృగశిర నక్షత్రంలోకి మార్పు జరగబోతుంది. రాబోతున్నటువంటి 100 రోజుల పాటు అంటే నవంబర్ 28వ తారీఖు వరకు కూడా గురువు ఈ యొక్క మృగశిర నక్షత్రంలోనే ఉండబోతున్నాడు. ఈ మృగశిర నక్షత్రంలో ఉండబోతున్నటువంటి గురువుకి కుజుడికి ఎటువంటి కంపాటబిలిటీ ఉంది అనేది మనం చూద్దాం. మృగశిర నక్షత్రానికి అధిపతి వచ్చేటప్పటికి కుజుడు, కుజుడికి గురువుకి మిత్రత్వం అనేది ఉంది. గత మనం చూసినటువంటి 100 రోజుల పరిస్థితి మనం చూసినట్లయితే చాలామంది టీవీ న్యూస్ పేపర్స్లో కూడా చూస్తుండవచ్చు. ఇదే విధంగా కూడా ఒక డిబేట్ కూడా మనకు వచ్చేటప్పటికి TV9లో జరిగింది. క్రోధీనామ సంవత్సరంలో ఇటువంటి అరిష్టాలు ఎందుకు జరుగుతున్నాయి అని మనం వివరించేటప్పుడు గురువు యొక్క నక్షత్ర స్థితిగతి గురించి కూడా నేను చెప్పాను. గురువు శత్రుస్థానంలో ఉన్నప్పుడు ప్రకోపం అనేది ఎక్కువగా ఉంటుంది. అలాగే ఆగస్టులో మనం చూసుకున్నట్లయితే ఏవైతే వైరాలు ఉన్నాయో ఆ వైరాలు అనేవి కొంత శాంతించడం, యుద్ధ వాతావరణం కొంచెం తగ్గటం అనేది కూడా మనం గమనిస్తూ ఉండొచ్చు. ప్రకృతి ప్రకోపం అనేది కూడా తగ్గుతూ ఉంటుంది. ఇప్పుడు రాబోతున్నటువంటి 100 రోజుల పాటు మృగశిర నక్షత్రంలో గురువు ఉన్నప్పుడు కొంచెం కంపాటబిలిటీ అనేది ఉంటుంది. కాకపోతే కుజుడు నీచత్వం కూడా పట్టబోతున్నాడు. అది దాని గురించి కూడా వీడియో చేశాను, అది కూడా చూడండి. ఎందుకంటే రాశ్యాధిపతి అంటే ఈ సంవత్సరానికి అధిపతి అయినటువంటి కుజుడు ఈ సంవత్సరంలో కుజ మాందాబ్దం, కుజ నీచత్వం జరుగుతున్నది. ఈ జరగబోతున్నటువంటి కూడా అక్టోబర్లో జరుగుతున్నది అన్నమాట. అక్టోబర్లో జరగబోతున్నది. దాని యొక్క ప్రభావం అనేది కూడా ఈ యొక్క భూమండలం మీద, మనుషుల మీద, మరియు అదేవిధంగా మరియు మిగతా చరచరాల మీద కూడా ఉంటుంది. ఇక గురు నక్షత్రం ఎప్పుడైతే జరుగుతుందో, ఇప్పుడు నేను చెప్పబోయేది వచ్చేటప్పటికి కుజుడు నక్షత్రంలోకి ఎప్పుడైతే మృగశిర నక్షత్రంలోకి గురువు మారినప్పుడు మిగిలినటువంటి 26 నక్షత్రాల మీద కూడా దాని యొక్క ప్రభావం అనేది ఉంటుంది. అంటే అంగగోచారం అని చెప్పి అంటారు దీన్ని. అంగగోచారంలో శిరస్సు, ముఖము, అదేవిధంగా ఉదరము, ఛాతి, జననేంద్రియాలు, పాదాలు లో మిగతా 26 నక్షత్రాలు కేంద్రీకృతమై ఉంటాయి. ఒక నక్షత్ర మార్పు జరిగినప్పుడు 26 నక్షత్రాల మీద కూడా దాని యొక్క స్థితి ఫలం అనేది ఇవ్వడం జరుగుతుంది. దీన్ని బట్టి కూడా ముహూర్త నిర్ణయం, అదేవిధంగా మిగతా 26 నక్షత్రాల యొక్క స్థితిగతి మీద వాడి యొక్క ఫలం అనేది చెప్పడం జరుగుతుంది. ఇప్పుడు అది ఎటువంటి ఫలితాన్ని ఇవ్వబోతుంది, 26, 27 నక్షత్రాల వారికి సుఖంగా ఉంటుంది అని చెప్పి దీనిలో ఉండదు, అది గమనించాలి. ఇది వంగర వారి పంచాంగ సిద్ధాంతాన్ని కాబట్టి నేను గణన చేసి చెప్పడం జరుగుతుంది. మీరు ఎవరికైతే ఏ నక్షత్రానికైతే బాగుండదు. వారు కొన్ని తగు జాగ్రత్తలు తీసుకోవాలి. దైవ ధ్యానం చేసుకోవటం, దైవ ధాన్యం చేసుకోవటం, మంత్రోచ్చారణ చేసుకోవచ్చు, ఇలాంటివి చేసుకుంటే సరిపోతుంది. కర్కాటక రాశి వారికి ఎలా ఉంటుందని చూద్దాం. కర్కాటక రాశిలో వచ్చినప్పటికీ మనం పునర్వసు, పుష్యమి, ఆశ్లేష నక్షత్ర జాతకులు ఉన్నారు. పునర్వసు నక్షత్ర జాతకులు నాలుగో పాదం వచ్చేటప్పటికీ ఇక్కడ మనకు శిరస్సుగా మనం భావించడం జరుగుతుంది. ఎందుకంటే మృగశిర నక్షత్ర జాతకులు, దాని తర్వాత ఆరుద్ర, పునర్వసు నక్షత్రం కూడా దాని కిందకి వస్తుంది అనమాట. సో నాలుగో పాదమైనటువంటి పునర్వసు నక్షత్ర జాతకులు ఎవరైతే కర్కాటక రాశిలో ఉన్నారో వారి మీద కూడా వచ్చేటప్పటికి కొంచెం నెగిటివ్ ఇంపాక్ట్ అనేది ఉండబోతున్నది. ముఖ్యంగా చేసేటువంటి పనుల్లో ఎక్కువగా కదలిక రాకపోవటం అనేది ఈ యొక్క నక్షత్ర జాతకులు పునర్వసు నక్షత్ర జాతకం మీద ఎక్కువగా ఉంటుంది. సో ఈ నక్షత్ర జాతకులు జాగ్రత్తగా ఉండాలి. కొన్ని కొన్ని నిర్ణయాలు కానీ, ఎప్పుడైనా సరే ఉద్యోగ రీత్యా మార్పు చేర్పులు కానీ, వ్యాపార రీత్యా కానీ మార్పు చేర్పులు కానీ పెద్ద నిర్ణయాలు తీసుకునేటప్పుడు అది దుఃఖదాయకంగా ఉండే విధంగా ఉంది కాబట్టి జాగ్రత్తలు పాటించండి. నేను రెమెడీస్ కూడా చెప్పడం జరిగింది కాబట్టి దానికి తగినట్టుగా నిర్ణయాలు తీసుకోండి. ఒకటికి రెండు సార్లు ఆలోచించి ముందుకు వెళ్ళటం అనేది ముఖ్యం. ఎందుకంటే జ్యోతిష్యం అనేది మనకు దారి చూపిస్తుంటుందే కానీ మనకు అదే మన జీవితాన్ని డిసైడింగ్ ఫ్యాక్టర్ కాదు కాబట్టి మీరు తీసుకునే నిర్ణయాలు మీకు నెగిటివ్ ఇంపాక్ట్ ఇవ్వకుండా ఉండటం కోసం చెప్పడం జరుగుతుంది. తదుపరి మనం గమనించినట్లయితే కర్కాటక రాశిలో ఉన్నటువంటి పుష్యమి ఆశ్లేష నక్షత్ర జాతకులకి అనుకూలమైనటువంటి ఫలితాలుగా చెప్పవచ్చు. ముఖ్యంగా ఎందుకంటే గురువు సంచారంలో గురువు ముఖాన్ని చూడడం జరుగుతున్నది కాబట్టి మోమును చూడబోతున్నాడు కాబట్టి తద్వారా సంపదను సృష్టించబోతున్నాడు. అదేవిధంగా కర్కాటక రాశికి లాభస్థానంలో గురు సంచారం అనేది యోగ్యకారకం. కాకపోతే అన్ని నక్షత్రాలకి యోగ్యాన్ని ఇవ్వట్లేదు. మనం చూసినట్లయితే పుష్యమి ఆశ్లేష నక్షత్ర జాతకులకే యోగ్యాన్ని ఇస్తున్నది. వృత్తిరీత్యా వ్యాపార రీత్యా అనుకూలమైనటువంటి ఫలితాలు, అదేవిధంగా స్థాన చలనానికి సంబంధించినటువంటి పనులలో అంటే ఉద్యోగ సంబంధితమైన పనులలో మార్పు చేర్పులకి కూడా ఒక పాజిటివ్ అంటే ట్రాన్స్ఫర్స్ రిలేటెడ్ ఇష్యూస్లో కానీ, లేకుండా ఉంటే పదోన్నతులు అంటే ప్రమోషన్స్లో కానీ ఇంక్రిమెంట్స్లో కానీ వీరికి మంచి ఆఫర్స్ రావడానికి కానీ, లేకుంటే వ్యాపార పరంగా కూడా కొత్త ఒరవడులను సృష్టించగలిగినటువంటి శక్తిని ఇవ్వగలుగుతున్నది అన్నమాట. అంటే మంచి స్థానంలోకి ఈ యొక్క మార్పు జరగబోతున్నది మృగశిర నక్షత్రంలోకి జరిగినప్పుడు. ఆశ్లేష మరియు అదేవిధంగా పుష్యమి నక్షత్ర జాతకులకు వచ్చేటప్పటికి సంపదను సృష్టిస్తున్నది. అదేవిధంగా పునర్వసు నక్షత్ర జాతకులకి కొంచెం దుఃఖదాయకంగా ఉండబోతున్నది అన్నమాట. వ్యాపార పరంగా గురువు వచ్చేటప్పటికి వ్యాపార పరంగా సుఖాన్ని సంతోషాన్ని ఇవ్వగలుగుతాడు. వివాహ ప్రయత్నాల్లో అనుకూలమైనటువంటి ఫలితాలు ఇవ్వగలుగుతాడు. మరి అదేవిధంగా ఈ యొక్క నక్షత్ర జాతకు ఈ యొక్క నక్షత్రాలు ఏవైతే ఉన్నాయో ఆశ్లేష మరియు అదేవిధంగా పుష్యమి నక్షత్ర జాతకులకి వివాహ విషయాల్లో అనుకూలత, గృహ కొనుగోలు, వాహన కొనుగోలు సంబంధితమైన విషయాల్లో కూడా అనుకూలమైనటువంటి ఫలితాలు ఇవ్వబోతున్నాడు.
వ్యాపార పరంగా కానీ ఇన్వెస్ట్మెంట్స్ పరంగా కానీ రాబోతున్నటువంటి 100 రోజులు కొంచెం అనుకూలత అనేది ఎక్కువగా ఉండే విధంగా ఉంది. దీనికి తగినట్టుగానే ఈ యొక్క రాశి వారికి కుజుడు లాభస్థానంలోకి కుజమాందాబ్దం జరిగిన తర్వాత కూడా కొన్ని మార్పు చేర్పులు అనేవి జరుగుతాయి రాబోతున్నటువంటి 100 రోజుల్లో. ఆ టైంలో కూడా ఈ యొక్క రాశి వారికి అనుకూలమైనటువంటి స్థితిగతులకి కుజు సంచారం జరగబోతున్నది. అది కొన్ని కొన్ని రోజులు మంచిగాను కొన్ని కొన్ని రోజులు నెగిటివ్గా, దాని గురించి నేను క్లియర్గా వేరే విధంగా వేరే వీడియోలో చెప్పడం జరిగింది. ఈ యొక్క నక్షత్ర జాతకులు ఎవరైతే ఉన్నారో పుష్యమి మరియు అదేవిధంగా ఆశ్లేష నక్షత్ర జాతకులకి అనుకూలమైనటువంటి ఫలితాలుగా చెప్పవచ్చు. వివాహ ప్రయత్న సంబంధితమైన విషయాల్లో అనుకూలత, స్థిరచరాస్తుల కొనుగోలు సంబంధితమైన విషయాల్లో అనుకూలమైనటువంటి ఫలితాలు కూడా పొందగలుగుతారు. ఎవరైతే ఈ యొక్క పునర్వసు నక్షత్ర జాతకులు ఎవరైతే ఉన్నారో వారు మటుకు నేను చెప్పినటువంటి రెమెడీస్ ఏవైతే ఉన్నాయో అవి పాటించగలిగిన వాళ్ళు పాటించేస్తే మంచి అనుకూలమైనటువంటి ఫలితాలు పొందగలుగుతారు. ఎటువంటి పరిహారాలు చేసుకోవాలి అనేది చూద్దాం. ఈ రాశి వారికి వచ్చేటప్పటికి ముఖ్యంగా రాశితో పాటు నక్షత్ర రీత్యా చెప్పడం జరిగింది. 27 నక్షత్రాలకి ఏ నక్షత్రానికి ఆ రాశిలో ఉన్నటువంటి 3 నక్షత్రాల్లో ఏ నక్షత్రానికి బాగలేదు కూలంకషంగా చెప్పడం జరిగింది. సో ఈ నక్షత్ర రీత్యా ఆ నక్షత్ర వాళ్ళు ఎవరెవరికైతే కొంచెం ఇష్యూస్ అనేవి ఎదురవుతూ ఉన్నాయో వారికి వారి యొక్క సొంతంగా ఎక్స్పీరియన్సెస్ బేస్ మీద కూడా వారు ముఖ్యంగా వచ్చేటప్పటికి గాయత్రి మంత్ర జపం ఎవరికైతే ఉపాసన ఉందో గాయత్రి మంత్ర జపం చేసుకోవచ్చు. లేనటువంటి వారు మేధా దక్షిణామూర్తి శ్లోకాన్ని పఠించడం, అదేవిధంగా గురువారం పూట దత్తాత్రేయ స్వామిని పూజించినట్లయితే సరిపోతుంది. లేనటువంటి వారు వారు నివసించేటువంటి గృహంలో ముఖ్యంగా ఈ నార్త్ ఈస్ట్ సైడ్ దీపాన్ని ఉదయం పూట సాయంకాలం పూట దీపారాధన చేయగలిగి, ఎందుకంటే మన పూజా మందిరం north east facing, north east side ఉంటుంది, లేకుంటే ఈస్ట్ ఫేసింగ్లో కానీ ఉంటుంది. అక్కడ దీపారాధన అనేది అనునిత్యం చేయాలన్నమాట. అంటే ఉదయం పూట సాయంకాలం పూట రెండు పూట్ల చేయటం వల్ల కొంచెం అనుకూలమైనటువంటి ఫలితాలు ఎక్కువగా ఉంటాయి. ప్రతి పూర్ణిమ రాబోతున్నటువంటి పూర్ణిమలు ఏవైతే రాబోతున్నాయో అంటే భాద్రపద పూర్ణిమ, నెక్స్ట్ రాబోతున్నటువంటి అక్టోబర్లో మనకు వచ్చేటప్పటికి ఆశ్వీజ పూర్ణిమ అనేది ఉంటుంది. ఈ యొక్క పూర్ణిమల్లో వచ్చేటప్పటికి నెక్స్ట్ కార్తీక పూర్ణిమ అనేది ఉంటుంది. ఈ పూర్ణిమల్లో కానీ, ఎందుకంటే ఇది అక్టోబర్ వరకు అంటే రాబోతున్నటువంటి నవంబర్ వరకు కూడా ఉంటుంది. రాబోతున్నటువంటి 100 రోజుల పాటు ఈ యొక్క గురు సంచారం అనేది మృగశిర నక్షత్రంలోనే ఉంటుంది. మృగశిర నక్షత్రంలో గురు సంచారం జరుగుతున్నప్పుడు కొన్ని నక్షత్రాలకు ఏవైతే బాగలేదో వారు మటుకు ఈ యొక్క పరిహారాలు పాటించవచ్చు. మిగతా వారు కూడా దక్షిణామూర్తి శ్లోకాన్ని పఠించడం కానీ వాటిలో ఎటువంటి దోషం అనేది లేదు.
ఎందుకంటే గురువు జాతకరీత్యా ప్రతి ఒక్కరి జీవితంలో చాలా ఇంపార్టెంట్ రోల్ ప్లే చేస్తూ ఉంటాడు. వారు పుట్టినటువంటి సమయాన్ని బట్టి, లగ్నాన్ని బట్టి, మరియు అదేవిధంగా చంద్ర లగ్నాన్ని బట్టేసేసి కూడా వారికి ప్రభావం అనేది ఉంటూ ఉంటుంది అన్నమాట. సో ఇటువంటి పరిహారాలు చాలా సింపుల్ రెమెడీస్ మన ఇంట్లోనే చేసుకోవచ్చు అన్నమాట. సో మన ఇంట్లోనే మన పిల్లలకి కూడా నేర్పించండి దక్షిణామూర్తి శ్లోకాన్ని ఎలా చదవాలి, మరియు అదేవిధంగా మన యొక్క దీపారాధన క్రియలు ప్రక్రియలు చేయటం అనేది ఎలా చేయాలి అనేది కూడా మీరు పాటించినట్లయితే శుభం కలుగుతుంది. స్వస్తి.